Hi friends, welcome back to channel. ఈరోజు మన వీడియోలో నేను చెప్పబోయే టాపిక్ వచ్చేసి LIC భీమా సఖి యోజన. చాలామంది అయితే ఎగ్జామ్ రాస్తున్నారండి, కానీ అక్కడ అనేది ఆన్లైన్లో ఎగ్జామ్ అయితే పెడతారు. మనకి నార్మల్గా రాసే ఎగ్జామ్ కాదండి, ట్యాబ్స్ అయితే ఇస్తారు. నేను కూడా ఆ ఎగ్జామ్ రాసాను, పాస్ అయ్యాను, మంచిగా మంచి మార్క్స్ అయితే వచ్చాయి. ఎన్ని మార్క్స్ వచ్చాయి ఏంటనేది అయితే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. నా పక్కన ఉన్న తోటి వాళ్ళకి ట్యాబ్ అనేది ఎలా యూస్ చేయాలి అనేది రాలేదు. అక్కడ కొన్ని ఇష్యూస్ కూడా జరిగాయి. అవన్నీ మీతో పంచుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ అయితే చేయొద్దండి. ఎవరైతే కొత్తగా ఎగ్జామ్ రాయడానికి వెళ్తున్నారో వాళ్ళు వెళ్ళడానికి ఒక గంట ముందు అయితే ఈ వీడియో అయితే చూడండి, మీకు పక్కాగా అయితే ఉపయోగపడుతుంది. అండ్ ఈజీగా ఆప్షన్స్ ఎలా పెట్టాలి అనేది టిప్స్ అండ్ ట్రిక్స్ కూడా చెప్పాను. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ అయితే చేస్తూ చూడకండి, మీకు అయితే అర్థం కాదు. స్కిప్ చేయకుండా నిదానంగా చూడండి, మంచిగా అయితే అర్థమవుతుంది. అండ్ మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామండి. నేను ఒక బుక్ మీద డ్రాయింగ్ గీసి మీకు చూపిస్తున్నాను, ఎందుకంటే నా దగ్గర ట్యాబ్ అనేది లేదు. ట్యాబ్ అంటే ఎలా ఉంటుందో మీకు తెలుసు కదా, ఫోన్ కన్నా కొంచెం పెద్దగా ఉంటుంది, ల్యాప్టాప్ కన్నా కొంచెం చిన్నగా ఉంటుంది. చూసారు కదా, నేను ఈ విధంగా అయితే గీసాను. ఈ విధంగా ఉంటుంది, ఇమాజిన్ చేసుకోండి. ఫస్ట్ అయితే ఇలా రౌండ్ సర్కిల్ కనిపించింది కదా, దాంట్లో మన ఫోటో అయితే వస్తుంది. కింద యూజర్ ఐడి అని వస్తుంది, కింద లాగిన్ అని అయితే వస్తుంది. ట్యాబ్ మనకి ఇచ్చిన తర్వాత మనమైతే ఏమీ కూడా ఎంటర్ చేయక్కర్లేదండి. అక్కడ ఇన్విజిలేటర్ ఉంటారు కదా, ఆయనే ప్రతి ఒక్కరి దగ్గరికి వచ్చి మన యొక్క హాల్ టికెట్ అండ్ మన ఏదైనా పాన్ కార్డ్ కానీ ఆధార్ కార్డ్ కానీ ప్రూఫ్ పట్టుకెళ్తాం కదా, అవి ఆయనకి ఇస్తే ఆయన మన యూజర్ ఐడి ఎంటర్ చేసి లాగిన్ చేసి మనకైతే ఇస్తారు. అప్పటి నుంచి మన టైం అనేది స్టార్ట్ అయితే అవుతుంది. హెడ్డింగ్ అయితే కనిపిస్తుందండి. దాని పక్కనే టైం అనేది మనకి డిస్ప్లే అయితే అవుతుంది. మనకి టైం నార్మల్గా 1, 2 అలా అయితే ఫ్రంట్కి అయితే వెళ్తుంది కదా, కానీ ఇక్కడ టైం మాత్రం బ్యాక్ అయితే వస్తుంది. మనకి 1 అవర్ ఎగ్జామ్ జరుగుద్ది కాబట్టి 59 కాడ నుంచి బ్యాక్ అయితే కౌంట్ డౌన్ అయితే అవుతుందండి. అలాగే మనకి 50 మార్క్స్ కాబట్టి 50 మార్క్స్ అని కింద అయితే ఉంటుంది. పక్కన రౌండ్ సర్కిల్ అయితే కనిపిస్తుంది కదా, ఆ రౌండ్ సర్కిల్ కాడ మనం ఫోటో అయితే ఉంటుందండి. మనం అక్కడ వాళ్ళకి ఏ ఫోటో అయితే ఇచ్చామో ఫస్ట్ అప్లై చేసుకున్నప్పుడు ఆ ఫోటో అయితే అక్కడ కనిపిస్తుంది. అలాగే ఈ సైడ్ డేట్ అనేది ఉంది కదా, ఆ డేట్ కాడ మనం ఏ రోజు ఎగ్జామ్ రాస్తున్నామో ఆ డేట్ అనేది అక్కడ కనిపిస్తుంది. నేను 31 డిసెంబర్లో అయితే రాశాను, సో నాకు అక్కడ ఆ డేట్ అయితే కనిపించింది. మీకు ఏ రోజు అయితే రాస్తున్నారో ఆ డేట్ అయితే అక్కడ కనిపిస్తుందండి. అలాగే మీ రైట్ సైడ్ సబ్మిట్ అనే ఆప్షన్ అయితే కనిపిస్తుంది. మీరు మాత్రం ఆ సబ్మిట్ అనే ఆప్షన్ని తెలియకైతే నొక్కకండి. ఫస్ట్ అయితే ఇది నొక్కకూడదు. సబ్మిట్ నొక్కగానే మన ఎగ్జామ్ అక్కడితో క్లోజ్ అనేది అయిపోతుందండి. క్లోజ్ అయిపోయి మన మార్క్స్ అనేది అనౌన్స్ అయితే చేసేస్తారు. ఒకవేళ మనం ఏమీ పెట్టకుండా డైరెక్ట్ సబ్మిట్ నొక్కేసామనుకో, మన ఎగ్జామ్ ఇంక రాయడానికి ఉండదు, మనకి 0 మార్కులు వస్తాయి. సో ఫెయిల్ అయితే అయిపోతాము. సో ఎవరు అదైతే నొక్కకండి. మనకి ట్యాబ్ అనేది పెద్దగా ఉంటుంది కాబట్టి ఫస్ట్ ఒక క్వశ్చన్ మాత్రమే మనకి డిస్ప్లే అయితే అవుతుందండి, పెద్దగా అంత కనిపిస్తుంది. మనకి ఫోన్లో లాగా ఒక క్వశ్చన్ తర్వాత ఒక క్వశ్చన్, ఒక క్వశ్చన్ తర్వాత ఒక క్వశ్చన్ లైన్గా అయితే మనకు కనిపించవండి క్వశ్చన్స్ పేపర్స్ లాగా. ఇక్కడ ట్యాబ్లో ఒక క్వశ్చన్ తర్వాత ఒకటి డిస్ప్లే అయితే అవుతూ ఉంటాయి. ఫస్ట్ ఒక క్వశ్చన్ పెద్దగా స్క్రీన్ మీద అయితే కనిపిస్తుంది. మీరు తెలుగులో రాస్తుంటే తెలుగులో మాత్రమే కనిపిస్తుంది, ఇంగ్లీష్లో రాస్తే ఇంగ్లీష్లో మాత్రమే కనిపిస్తుంది. తెలుగులో రాస్తే తెలుగు ఇంగ్లీషు కనిపించడం అలా ఉండదండి. తెలుగు అయితే ఓన్లీ తెలుగే కనిపిస్తుంది, ఇంగ్లీష్ అయితే ఓన్లీ ఇంగ్లీష్ మాత్రమే కనిపిస్తుంది. అలా ఒక క్వశ్చన్ కనిపించిన తర్వాత 4 ఆప్షన్స్ అయితే ఉంటాయి. మనకు ఆప్షన్ పెట్టేసిన తర్వాత నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళాలంటే మనకి కింద నెక్స్ట్ అనే ఆప్షన్ అయితే ఉంటుంది. దాని మీద క్లిక్ చేస్తే సెకండ్ క్వశ్చన్కి అయితే వెళ్తుందండి. సెకండ్ అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ క్లిక్ చేస్తే థర్డ్, అలా అలా నెక్స్ట్కి అయితే వెళ్తూ ఉంటాయి. ఒకవేళ ముందు క్వశ్చన్ చూడాలి, ఏదైనా డౌట్ ఉంది, ఒకవేళ మీరు థర్డ్ క్వశ్చన్ ఆన్సర్ చేశారు, సెకండ్ క్వశ్చన్ డౌట్ ఉంది, మళ్ళీ ముందుకు వెళ్ళాలి అంటే ప్రీవియస్ అనే దాని మీద క్లిక్ చేస్తే ముందుకు అనేది వస్తాయన్నమాట. ఇక్కడ దాకా అర్థమైంది కదండి. పక్కన గ్రీన్ కలర్లో యారో మార్క్స్లా ఉన్నాయి కదా, నేను ఇక్కడ మామూలుగా వేసాను, అవి అయితే అక్కడ గ్రీన్ కలర్లో యారో మార్క్స్లో ఉంటాయండి. 50 దాకా ఉన్నాయి కదా, అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క క్వశ్చన్ అనమాట. మొత్తం 50 క్వశ్చన్స్ అయితే ఉంటాయి. ఫస్ట్ దాని మీద క్లిక్ చేస్తే ఫస్ట్ క్వశ్చన్ కనిపిస్తుంది. నెక్స్ట్ ప్రీవియస్ అనేది మనం ఇంకో యూస్ చేసుకోక్కర్లేదు. ఫస్ట్ మీద క్లిక్ చేస్తే ఫస్ట్ క్వశ్చన్ కనిపిస్తుంది, సెకండ్ మీద క్లిక్ చేస్తే సెకండ్ క్వశ్చన్ కనిపిస్తుంది, థర్డ్ మీద అయితే థర్డ్, అలా 50 మీద అయితే 50, అలా 50 క్వశ్చన్స్ కూడా మనకైతే డిస్ప్లే అయితే అవుతూ ఉంటాయండి. పెద్దగా కనిపించడం వల్ల మనం కంగారులో మనకు తెలిసిన క్వశ్చన్ కూడా రాంగ్ ఆన్సర్ పెట్టే అవకాశం ఉంది. అందుకని చెప్పి నేను మీకు ఒక టిప్ అయితే చెప్తానన్నాను కదా, ఏంటంటే టైం అనేది మనకి అక్కడ ఫాస్ట్గా అయిపోతున్నట్టు అయితే ఉంటుందండి. మనం చదువుకొని అన్నీ అర్థం చేసుకొని పెట్టే లోపల టైం అయితే అయిపోతున్నట్టు ఉంటుంది. అందుకని మన క్వశ్చన్ పేపర్ మనకి డిస్ప్లే అవగానే క్వశ్చన్స్ ముందుగానే ఏం చేస్తారంటే ఫస్ట్ దాని మీద క్లిక్ చేయండి. అన్నిటికీ ఒకే ఆన్సర్, అంటే అన్ని 50 క్వశ్చన్స్కి ఏ అనుకుంటే ఏ మాత్రమే పెట్టండి. ఫస్ట్ ఒక దాని మీద క్లిక్ చేశారనుకో ఏ ఆప్షన్ పెట్టండి, సెకండ్ దాని మీద ఏ పెట్టండి, థర్డ్ ఏ, అలా 50 క్వశ్చన్కి ఏ అనేది పెట్టేయండి. ఒక 5 నిమిషాల్లో అన్నిటికీ పెట్టేయండి. అలా పెట్టేయడం వల్ల ఏంటంటే మీరు పాస్ అవ్వడానికే ఛాన్స్ ఉంది తప్ప ఫెయిల్ అవ్వడానికి ఛాన్స్ ఉండదు. ఎందుకంటే 50 క్వశ్చన్స్ అనేది అటెంప్ట్ చేస్తారు. ఖచ్చితంగా కొన్ని క్వశ్చన్స్కి ఏ అనే ఆప్షన్ రైట్ అయినా అయ్యి ఉంటుంది కదా. తర్వాత అలా పెట్టేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాల్లో తర్వాత మళ్ళీ ఫస్ట్కి రండి. ఫస్ట్ క్వశ్చన్ నొక్కితే మళ్ళీ ఫస్ట్ క్వశ్చన్ డిస్ప్లే అవుతుంది. అప్పుడు క్వశ్చన్ చదువుకొని ఏ ఆప్షన్ రైట్ అయితే ఏ ఉంచుకోండి, లేదు వేరే ఆప్షన్ అయితే మార్చుకోండి. అలా 50 క్వశ్చన్స్కి కూడా అలా చేసుకోండి. అలా చేయడం వల్ల ఏంటంటే ఫెయిల్ అవ్వడానికి అవకాశం ఉండదు, ఖచ్చితంగా ఎక్కువ మార్క్స్ అనేది వస్తాయి. ఒకవేళ మీరు పెట్టిన ఆన్సర్ ఏ రైట్ అనుకోండి అది ఉంచేయండి, లేదు రాంగ్ అనుకున్నారనుకో మార్చుకోండి. ఒకవేళ టైం అయిపోయినా కూడా మనం అన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ చేయడం వల్ల మనం పాస్ అవ్వడానికే ఎక్కువ పర్సంటేజ్ అవకాశం ఉంది తప్ప ఫెయిల్ అవ్వడానికి అనేది అవకాశం అయితే ఉండదు. సో ఇదైతే మీకు అర్థమైంది కదండి. ఒక్కొక్కసారికి ఒక్కొక్క క్వశ్చన్ అయితే వస్తుంది. అలా ఒక్కొక్క క్వశ్చన్ ఒక్కొక్కసారి నొక్కుంటూ ఉంటే ఒక్కొక్క క్వశ్చన్ అయితే మనకు కనిపిస్తూ ఉంటుంది. మీరైతే మాత్రం అసలు కంగారు పడక్కర్లేదు, ఈజీగానే ఉంటుంది. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే మనం ఆలోచిస్తూ ట్యాబ్ని అనేది ముట్టుకోకుండా ట్యాబ్ సైడ్ పట్టుకొని మామూలుగా ఆలోచిస్తూ ఉన్నామనుకోండి, ట్యాబ్ అనేది ఒక 5 నిమిషాల్లో ఆగిపోతుంది. అలా ఆగిపోయింది అనుకోండి, మళ్ళీ అనేది మన క్వశ్చన్స్ అన్నీ కూడా ఫస్ట్కి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో అలా కాకుండా ట్యాబ్ మధ్య మధ్యలో ఒకసారి మనం ఆన్సర్ పెట్టినా పెట్టకపోయినా ఇలా స్క్రోల్ చేస్తూ టచ్ చేస్తూ ఉండండి స్క్రీన్ని.
అప్పుడు మాత్రమే మీరు సబ్మిట్ అనేది నొక్కండి. అంతకుముందు మాత్రం సబ్మిట్ అయితే అస్సలు నొక్కొద్దు.
అలా టచ్ చేయడం వల్ల అనేది లైటింగ్ అనేది ఆగదు, అది మళ్ళీ బ్యాక్ అయితే రాదు.
నొక్కారంటే అక్కడితో అనేది ఎగ్జామ్ క్లోజ్ అయితే అయిపోతుంది.
ఒకవేళ బ్యాక్ వచ్చేస్తే మళ్ళీ లాగిన్ అయ్యి యూజర్ ఐడి అన్నీ కూడా ఇబ్బంది అయితే అయిపోతుంది.
మార్క్స్ అనేది అనౌన్స్ చేసేస్తారు.
అక్కడ ఇన్విజిలేటర్ కూడా తిడతారు కదా.
ఇంక మీరు చేసేది ఏమీ ఉండదు. మార్చుకోవాలన్నా మార్చడానికి టైం ఉన్నా కూడా మీకు ఉపయోగం అనేది ఉండదు.
అందుకని చెప్పేసి మీరు స్క్రీన్ అనేది ఒక 5 నిమిషాలకు ఒకసారి అయినా ఇలా ఇలా టచ్ చేస్తూ ఉండండి. క్వశ్చన్ పెట్టినా పెట్టకపోయినా టచ్ చేస్తూ ఉండండి, అది ఆగకుండా చూసుకోండి.
నేను ఒకటి చెప్పింది అర్థమైంది కదండి. అండ్ ఇంకోటి ఏంటి అంటే, ఇది మీరు ఇలా చేస్తున్నప్పుడు స్క్రీన్ దీన్ని ఇలా ఇలా టచ్ చేస్తూనే ఉండాలి.
ఒకవేళ ఆగిపోతే ఇన్విజిలేటర్ని పిలిస్తే వాళ్ళు మళ్ళీ యూజర్ ఐడి కొట్టి లాగిన్ చేసి అయితే ఇస్తారు. మనకు అన్నీ అయిపోయిన తర్వాత సబ్మిట్ అనే ఆప్షన్ అయితే నొక్కండి.
లేదు అంటే స్క్రీన్ అనేది ఆగిపోతుంది. మన ఫోన్లో లైట్ ఎలా ఆగిపోతుందో అలా స్క్రీన్ అనేది ఆగిపోతుంది.
లేదు మీ సబ్మిట్ అనే ఆప్షన్ టైం అయిపోయింది అనుకోండి, ఆటోమేటిక్గా అదే ఎగ్జామ్ ఆగిపోతుంది.
అది మనం ఆన్ చేసుకున్న యూజర్ ఐడి మళ్ళీ ఎంటర్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మొత్తం మనం పెట్టిన ఆన్సర్స్ అన్నీ కూడా మళ్ళీ ఫస్ట్కి వచ్చేస్తాయి.
అప్పుడు సబ్మిట్ అనే ఆప్షన్ అయితే నొక్కేయండి. అప్పుడు మీ ఆ మార్క్స్ వెంటనే కూడా మీకు డిస్ప్లే అయితే అయిపోతాయి.
మళ్ళీ ఫస్ట్కి అనేది వచ్చేస్తాయి అన్నమాట.
ఖచ్చితంగా మీరు 100% పాస్ అయితే అవుతారు, నాది గ్యారంటీ.
మళ్ళీ ఆప్షన్ పెట్టుకోవాల్సిన అవసరం వస్తుంది.
ఎందుకంటే చాలా ఈజీగా ఉంటుంది LIC బీమా సఖి యోజన ఎగ్జామ్ అనేది.
అందుకని చెప్పేసి మీరు అత్తమాను స్క్రీన్ అనేది ఇలా టచ్ మీరు పెట్టినా పెట్టకపోయినా స్క్రీన్ అనేది ఇలా టచ్ చేస్తూ ఉండండి.
చాలా అంటే చాలా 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 ఈజీగా ఉంటుందండి. చాలామంది భయపడుతూ ఉంటారు, నేను అలాగే భయపడ్డాను, కానీ చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది.
అండ్ లాస్ట్లో సబ్మిట్ అనేది నొక్కేయండి. అండ్ అక్కడితో ఎగ్జామ్ అయితే క్లోజ్ అయిపోతుంది.
సో ఖచ్చితంగా మీరు అందరూ కూడా పాస్ అయితే అవుతారు.
ఖచ్చితంగా 50 మార్క్స్ అనేది ఖచ్చితంగా అయితే వస్తాయి.
మంచి ఫ్యూచర్ అయితే మీ అందరికీ ఉంటుంది.
అండ్ ఈ విధంగా ఉంటుందండి.
సో ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను.
అండ్ నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా Channel subscribe చేసుకోండి.
Thank you for watching this.